ఈ యొక్క అమలాపురం జిల్లా మాల కుటుంబీకులందరికీ నా యొక్క జై భీమ్, జై భీమ్.
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాల కుటుంబీకులందరికీ నా యొక్క జై భీమ్.
జై భీమ్ సార్.
ఇప్పుడు మాల కులం చాలా ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్తుంది. ఎందుకంటే ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా ఉంది, ప్రతిపక్షం కూడా వ్యతిరేకంగా ఉంది. మొన్న జగన్ గారిని కలిసి మేము మద్దతు ఇమ్మని కూడా అడిగాము. కానీ ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఒక స్టాండ్ తీసుకున్నాను, నాకు రెండు కళ్ళు కాబట్టి నేను మళ్ళీ మార్చుకున్న నా స్టాండు, కాబట్టి నేను దానికే స్టిక్ అవుతాను, మీకు మద్దతు ఇవ్వలేనని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షం ఇవ్వట్లేదు, ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఇది మన ఏకప మనం ఒంటరి పోరాటం అయిపోయింది ఇప్పుడు. కాదు, అందుకని అన్ని పార్టీల వాళ్ళు మనం కలవాలి, ఇది పార్టీలు సపోర్ట్ లేదు కాబట్టి. అదే మందకృష్ణ మాదిగకి ఒక పార్టీ ఫుల్ సపోర్ట్ ఇస్తుంది, రెండు పార్టీలు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. మరి వాళ్ళు వాళ్ళకి అన్ని ఆర్థిక సహాయం, మీడియా సహాయం, మరి అన్ని లీగల్ సహాయం అంతా కూడా అతనికి అందుబాటులో ఉంది. మనమేమో ఒంటరి పోరాటం చేస్తున్నాం. కాబట్టి మీరు చిన్నపాటు లోటుపాట్లు ఉన్నా దయచేసి అర్థం చేసుకుని మీరు స్వయం కృషితో మీరు చేస్తున్న ప్రయత్నాలకి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే మనం పెద్ద నిధులతో మనం లేకపోయినా అందరూ కాంట్రిబ్యూట్ చేసుకుని ఈ యొక్క సభని విజయవంతం చేసుకోవటమే కాకుండా ఇంకా భవిష్యత్తులో కూడా కొన్ని సభలను మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చట్టం వస్తుంది, ఇక ఈ కమిషన్ రిపోర్ట్ ఇవ్వగానే ఇక అసెంబ్లీలో చట్టం పెడతాడు. ఆ చట్టం పెట్టినప్పుడు మనం చలో అసెంబ్లీ పెట్టాలి కార్యక్రమం. ఇప్పుడు చలో గుంటూరు, రేపు చలో అసెంబ్లీ ఉంటుంది ఏంటి. సో అది కాకుండా మళ్ళీ ఇంకా రకరకాలైనటువంటి ధర్నాలు ఉంటాయి, రకరకాలైనటువంటి ఆర్గనైజేషన్లు ఉంటాయి. కాబట్టి ఉద్యమాన్ని ఉధృత రూపం తేల్చాలి. ఇతను కనుక మనకి అనుకూలంగా లేకపోయినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాం మనం, మాకు నమ్మకం ఉంది. నేను మనం న్యాయ పోరాటం చేస్తున్నాం, న్యాయ న్యాయం న్యాయశాస్త్రంలో ఉన్నటువంటి లొసుగులన్నింటిని కూడా మనం తీస్తున్నాం బయటికి. కాబట్టి అదేమి మీరు భయపడాల్సిన పని లేదు, అది గెలుస్తాం. కాకపోతే ఇతను చట్టం చేసి గెలిచేదాకా ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి యూత్కి బాగా నష్టం జరుగుతుంది, బాబా మన మన తరాలకి, మన భావి తరాలకి నష్టం జరుగుతుంది. అందుకని అసలు చట్టమే రాకుండా ఆపాలనేది మన ప్రయత్నం ఏంటి. కానీ చేస్తానంటున్నాడు అతను. పొద్దున కొంచెం తెలుగుదేశం ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడాను, వాళ్ళేమో మేము ఎంత చెప్పినా వింటలేదు, అతను వెళ్ళిపోవాల్సిందే అంటున్నాడు, ఏంటి చట్టం చేయాల్సిందే అంటున్నాడు. కానీ ఎట్ట చేస్తారంటే మీకు డేటా లేకుండా ఎలా చేస్తారు? మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమందో తెలియకోకుండా అసలు డేటా లేకుండా మీరు చట్టం ఎలా చేస్తారు? ఎంత పర్సంటేజ్ ఫిక్స్ చేస్తారు? అసలు ఏ రకంగా ఏ బేసిస్లో ఫిక్స్ చేస్తారని చెప్పి మేము అడుగుతున్నా కానీ వింటలేదు. కమిషన్కి కూడా ఆ రకమైనటువంటి అధికారాలు లేవు. కాబట్టి మనం ఖచ్చితంగా గెలుస్తాం. తప్పులు చేస్తాడు, తప్పులు చేస్తాడు, మనం గెలుస్తాం. ఆ స్ఫూర్తితో మనం పనిచేద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆత్మ మన మీద ఉంది కాబట్టి మనం గెలిచి తీరుతాం అనేటువంటిది నాకు ప్ర ప్రగాఢమైనటువంటి విశ్వాసం నాకుంది. కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం నడుద్దాం. మీరు ఇంత చైతన్యవంతమైనటువంటి జిల్లా ఇది ఏండి, ఎంతో పోరాటాలు చేసినటువంటి జిల్లా. మరి అలాగే కాకినాడ అంబేద్కర్ గారు వచ్చారు ఈ జిల్లాకి, మరి ఆయన స్వయంగా వచ్చిన జిల్లా. ఆ అడుగుజాడల్లో మనం నడుద్దాం, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం, ముందుకు తీసుకెళ్ళి మరి ఇంకా న్యాయ పోరాటం కానీ ప్రజా పోరాటం కానీ ఏ రకంగానైనా కానీ మనం సిద్ధంగా ఉందామని చెప్పి మీకు తెలియజేస్తూ రేపు డిసెంబర్ పదిహేనున మరి గుంటూరులో జరిగే చలో గుంటూరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక్కొక్కరికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మీరు రండి, మన మీటింగ్ని సక్సెస్ చేయండి. మరి ఆ మీటింగ్ చూసి అతను భయపడేటట్లుగా మనం ఉండాలి. అది
వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్ధిల్లాలి,
విజయవంతం చేయండి చలో గుంటూరును.
విజయవంతం చేద్దాం.
గుంటూరు జిల్లాలో ఈ నెల పదిహేనో తారీఖున జరుగుతున్న మాలల మహాసభను జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జయప్రదం చేయండి.
జోహార్.
పట్టుకుంటా వర్గీకరణను.
హలో మాలా, హలో మాలా.
చలో గుంటూరు, చలో గుంటూరు.
నువ్వు కూడా మాట, నువ్వు కూడా మాట.
అన్న మీరు నేను నేను ఒక మాట.